ఇందాక మీరు అన్నట్టుగానే స్టేషన్ ఘన్పూర్ రాజయ్య అంటే ఎవరు గుర్తుపట్టని వాళ్ళు లేరు, చిలిపి చేష్టల రాజయ్యనా అని అంటున్నారు.
ఇంకా మీరు అనవలసిన మాట అంటలేరు.
అంటే ఇంతకు ఎగ్జాక్ట్గా ఆయన క్యారెక్టర్
అంటే మీకేదో సభ్యత అడ్డం వస్తున్నది, మీరు మీ మీకేదో సభ్యత అడ్డం వస్తున్నది. మీ NTV లో చూపిస్తా మీరు ఏమన్నారో ఏమన్నారు చెప్పా తెలుసా మీకు? చిలిపి చేసిన ఇంకో మాట అన్నారు మీరు.
చెప్పండి. అంటే ఏంటి సార్ ఆయన ఊరికే ఉట్టి ప్రచారాలనా లేకపోతే మీరు దగ్గర నుండి చూస్తున్నారు?
ఇక అదంతా నాకు తెలియదు.
సార్ పార్టీ Kadiyam Srihari గారు, కడియం శ్రీహరి గారు పార్టీలు చా- మీరు అన్నారు పార్టీలు మారిన వాళ్ళందరినీ వదిలేసి నా వెంటే పడ్డారన్నది అన్న అంశాన్ని మీరు ప్రస్తావిస్తున్నారు.
అంటే రాజ రాజయ్య ఎపిసోడ్లే
ఆ, క- మీరు అనట్లే దాన నాగేంద్ర వెళ్ళారు, తెల్లం వెంకట్రావు వెళ్ళారు, వాళ్ళ విషయంలో విమర్శిస్తున్నారు, డిస్క్వాలిఫికేషన్ అడుగుతున్నారు. కానీ మీరు పోతూ పోతూ బీఆర్ఎస్ పార్టీ నుంచి మూటా ముల్లే సర్దుకొని పోయారన్నదే దాని విషయంలోనే వాళ్ళు కొద్దిగా సీరియస్గా ఉన్నట్టు.
ఎస్, చాలా చక్కటి ప్రశ్న అడిగారు మీరు.
దానికి యాడింగ్ సార్, దాదాపు పది నుంచి పదహైదు కోట్ల రూపాయల వరకు మీకు ఎన్నికల ఖర్చులకు ఇచ్చారు, అది కూడా ఇది చేశారు.
ఒక్క నిమిషం, అదే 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 చెప్తున్నానండి. చాలా చక్కటి ప్రశ్న, రిలవెంట్ ప్రశ్న అడిగారు. ఇది కూడా సోషల్ మీడియాలో కావాలని నా మీద చేస్తున్నారు. కేసీఆర్ గారు అంటే నాకు గౌరవం. రెండోది, కేసీఆర్ గారికి అమితమైన భక్తి, దేవుని మీద నమ్మకం ఎక్కువ ఆయనకు. కేసీఆర్ కనుక కడియం కావ్యని అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత ఎన్నికల ఖర్చు కొరకు నేను డబ్బులు ఇచ్చాను అని కనుక చెప్తే మా అభ్యర్థిని, నేను ఇంతకుముందు చెప్పినట్టు అభ్యర్థిని విరమింపజేస్తాను, ఆయన క్షమాపణ చెప్పి నేను కూడా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తాను.
నో నో ప్రకటించిన ప్రకటించకంటే ముందు
ప్రకటించిన ముందు కానీ, ప్రకటించిన తర్వాత కానీ, ప్రకటించడానికి ముందు కానీ, ప్రకటించిన తర్వాత కానీ, not only KCR, Harish Rao గారు ఇచ్చిన, కేటీఆర్ ఇచ్చిన, ఇంకెవరు, దయాకర్ రావు ఇచ్చిన, పల్లరాజేశ్వరుడు ఇచ్చిన, ఎవ్వరు నాకు ఒక పది లక్షల రూపాయలు ఎన్నికల ఖర్చు కింద ఇచ్చినా నేను మా అమ్మాయిని విరమింపజేస్తాను, నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తాను.
పార్టీ ఫండ్ కూడా ఇవ్వలేదు సార్.
ఇంత చండాలపు నీచమైన మాటలు ఎందుకు మాట్లాడతారండి? కేసీఆర్ స్థాయికి, కేటీఆర్ స్థాయికి, హరీష్ రావు గారి స్థాయికి ఇవి మంచిది కాదు. ఇవి మీకు శోభనీయయి. పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి, మీ గౌరవాన్ని కాపాడుకోండి.
అంటే శ్రీహరి
బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని తిడుతున్నారు. ఆ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే పదవిని వదులుకొని మీరు తిట్టొచ్చు కదా అని అడుగుతున్నారు. బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన ఎమ్మెల్యే పదవిని వదిలేసుకొని ఆ పార్టీ మీద విమర్శలు చేసుకుంటే బాగుంటుంది అని.
తప్పకుండా అది సమయం వచ్చినప్పుడు నిర్ణయం ఉంటుంది.
సార్ సార్
Kadiyam Srihari గారు, మిమ్మల్ని రాజకీయంగా విమర్శించాలంటే కొంత వెనక ముందు ఆలోచిస్తారు. అంటే మీ నోటి నుంచి వచ్చే మా మాటలు కావచ్చు. బీఆర్ఎస్లో గెలిచి
రెచ్చ రెచ్చ రెచ్చగొట్టేది మీరు. మీరు రెచ్చగొట్టిన తర్వాత ఆ స్థాయిలో నేను సమాధానం చెప్పలేకపోతే నేను డిఫెన్స్లో ఉన్నట్లు లెక్క. అంటే మీరు రెచ్చగొడతారు, మీరు ఇష్టం అడుగుతారు, నేనేమో మీరు మీకు భయపడి నోరు మూసుకుంటానా నేను?
కాదు సార్, కడి Kadiyam Srihari గారిని ఎవరైనా విమర్శించాలంటే
నో, నెవర్. నువ్వు ఎవరైనా కానీ నువ్వు ఎవరైనా కానీ I will not tolerate.
Kadiyam శ్రీహరిని ఎవరైనా విమర్శించాలంటే ఆచితూచి విమర్శలు చేస్తారు. కానీ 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 మీరు బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్లో చేరిన తర్వాత చాలామంది నుంచి మీరు విమర్శలు ఎదుర్కోవాల్సి వచ్చింది.
మీరు కూడా
అప్పుడు మీకు మీ ఫీలింగ్ ఏంటి సార్? అట్లా ఎప్పుడు నన్ను అనని వాళ్ళు ఇప్పుడు అంటున్నారు అనే ఫీలింగ్ రాలేదు?
అంటే వాస్తవంగా మూర్తి గారు మూర్తి గారు సారీ చారి గారు వాళ్ళు చేసే విమర్శలన్నీ చూస్తుంటే కొంత బాధ కూడా కలుగుతున్నది, మనసు కూడా కొంత గాయమైనట్టు అనిపిస్తున్నది.
చారి గారు చారి గారు
వాళ్ళు చేసే అభివృద్ధి గురించి మాట్లాడకుండా, వాళ్ళ పార్టీ విధానాల గురించి మాట్లాడకుండా వ్యక్తిగత విషయాలు మాట్లాడుతున్నారు అంటే వాళ్ళకి చెప్పుకోవడానికి ఏం లేదు ఒకటి. రెండోది, నా మీద అక్కసు కావచ్చు, నా మీద అసహనం కావచ్చు, అవకాశాలు శ్రీహరి గారికే వస్తున్నాయనే బాధ కూడా కావచ్చు. ఆ బాధలో వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలియడం లేదు, సహనాన్ని కోల్పోతున్నారు. రాజకీయ పార్టీలు కానీ రాజకీయ నాయకులు కానీ ఒక లైన్ దాటి మాట్లాడడం మంచిది కాదు. దాన్ని ప్రచారం చేయడం కూడా మీడియా కరెక్ట్ కాదు.
శ్రీహరి గారు,
ఇప్పుడు నేను చూస్తున్నానండి, ఎడిట్ కూడా చేస్తలేరు కొన్ని మాటలను. కానీ జర్నలిజం కూడా కొన్ని వాల్యూస్ ఉన్నాయి. నేను ఒకరిని ఒక బూత్ మాట అంట, లేకుంటే ఇంకేదో మాట్లాడుతా, దాన్ని మనం ప్రచారం చేయొచ్చా ప్రసారం చేయొచ్చా లేదా అనేది కూడా చూడాలండి. ఏ- ఏది పడితే అదే మనం మాట్లాడుతున్నాము, ఏది పడితే అదే మనం ఆ, వాళ్ళు ఇంకా రెచ్చిపోయి మీ మీరు ప్రసారం చేస్తున్నారు కాబట్టి రెచ్చిపోయి మాట్లాడుతున్నారు ఇంకా.